Vietnam super early jackfruit ఇది సంవత్సరం అంతా కాస్తుంది. ఒకసారి నాటితే 40 నుంచి 60 సంవత్సరాల వరకు కాస్తూనే ఉంటుంది. ఒక చెట్టు నుండి సంవత్సరానికి 250 నుంచి 300 కాయల వరకు తీసుకోవచ్చు. ఒక కాయ బరువు 1 కేజీ నుంచి 6 కేజీల వరకు ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర కేజీ 30 నుంచి 40 రూపాయలు పలుకుతుంది. మొక్క నాటిన 1.5 సంవత్సరాల నుంచి మనము ఖాతాను తీసుకోవచ్చు. మొక్క నాటిన 1.5 సంవత్సరానికి ఒక చెట్టు నుండి 20 నుంచి 30 కాయల వరకు తీసుకోవచ్చు. మొక్క మెచ్యూరిటీకి రావాలంటే 3 నుంచి 5 సంవత్సరాల కాలం పడుతుంది. దీనికి పెద్దగా ఖర్చులేమీ ఉండవు. చీడపీడలు ఆశించవు, అంటే రోగాలు ఉండవు అన్నమాట. సంవత్సరంలో 2 సార్లు ఎరువును వేసుకుంటే చాలు, ఇక వేరే ఖర్చులంటూ ఏమీ ఉండవు. ఇక్కడ మీరు చూస్తున్నది వియత్నాంలోని నర్సరీలో తయారైన Vietnam super early jackfruit plants. ఈ మొక్కలను 2.5 అడుగుల లోతు గుంతలు తవ్వి వారం రోజులు అలాగే వదిలిపెట్టి వారం రోజుల తర్వాత ఎరువులన్నీ వేసి మొక్కలను పాతుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక సంవత్సరం వయసు గల తోట. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక సంవత్సరం 4 మాసాల తోట.
15,
15, 16, 17, 18.
17 కింద కింద ఉంది చూడు. ఈ పక్క ఇటు సైడ్, ఇటు సైడ్.
అవతల పక్క వచ్చింది సార్.
ఆహా, అది దాని వరకు ఎంచావు. ఈ రెండు చూడు, రెండు కింద.
ఇక్కడ ఒకటి ఉంది. రైట్.
ఇంకా కింద ఒకటి ఉంది చూడు, దాని కింద ఒకటి ఉంది చూడు.
18, 19, 20, 21.
అది
ఓకే. ఇవి
చూసారుగా, 21 కాయలు ఉన్నాయి.
ఒక చెట్టుకి 14 నెలల చెట్టుకి.
మెచ్యూరిటీ తర్వాత మొక్కలు ఈ విధంగా నిండుగా కాయలు కాస్తాయి.
Pure Vietnam super early jackfruit plants కావాలంటే మరియు నాటుకునే విధానం, ఎరువుల యాజమాన్యం మొదలగు కంప్లీట్ డీటెయిల్స్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్తో కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి.